ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ఈరోజు మనం ఊరికి వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికైనా కాళహస్తికి వెళ్తున్నాం. లగేజ్ అయితే సర్దేశాము. నేను నేను మా ఫ్యామిలీ అండ్ మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా అమ్మ నాన్న వాళ్ళిద్దరేలే ఉండేది. సో అందరం కలిసి ఇప్పుడు కాళహస్తికి వెళ్తున్నాం. కాళహస్తిలో మనము రాహుకేతు పూజ అండ్ అట్లాగే రుద్రాభిషేకం కూడా చేయించాలనుకున్నాం. సో ప్రజెంట్ అయితే లగేజ్ అంతా సర్దేశాము, మేము కూడా అందరం రెడీ అయిపోయాము. ఇప్పుడు బయలుదేరాలన్నమాట. సో పదండి పోదాం.
వాడు చూసి చక్కగా బొట్టు పెట్టుకున్నట్టున్నాడు, నువ్వు కూడా పెట్టుకోవచ్చు కదా.
మా పెద్ద అబ్బాయికి అయితే భయము ఉంది, భక్తి ఉంది. మా చిన్నోడికి మాత్రం ఈ రెండు ఏమీ లేవు. అదే మా అమ్మ అడుగుతుంది బొట్టు పెట్టుకోవచ్చు కదా అని. మేము అట్లా స్టార్ట్ అయ్యామో లేదో మనకి వర్షం కూడా బాగా వచ్చేస్తుందండి. సో పైన అయితే మన నల్లటి మేఘాలంతా కూడా కమ్ముకుపోతున్నాయి. ఎప్పుడు మేము తిరుపతి సైడ్ వెళ్ళినా సరే ఇది ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
ఎట్ట అవుతుందా ఏందని కూడా వాడు కూడా.
జనాలు వన్ సైడ్ అయిపోయారులేండి, మార్చుకుందాము.
కారు ఎక్కినప్పటి నుంచి మామ అల్లుడు ఇద్దరు కూడా రాజకీయాల గురించి ఫుల్గా బుర్ర తినేస్తున్నారనమాట. ఇప్పుడే మన పక్కనే తిరుపతికి వెళ్ళే ఎలక్ట్రిక్ బస్ని కూడా ఓవర్టేక్ చేసాము. దగ్గర దగ్గర నాయుడుపేటకు వచ్చేసాం. మా చిన్నాడైతే నిద్రపోయాడు. ఎక్కడైనా ఆపి మంచి కాఫీ తాగితే బాగుండు అనిపిస్తుంది. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. చిన్నోడు నిద్రపోతున్నాడు కాబట్టి నేను ఎక్కడే కారు దగ్గర ఉండాల్సి వచ్చింది. నాయుడుపేట బస్ స్టాండ్ దాటిన తర్వాత కొంచెం ముందరకు వచ్చి ఇక్కడ కార్ పార్క్ చేసుకున్నాము. సో టీ తాగడానికి మిగతా అందరూ వెళ్ళారనమాట. లక్కీ కూడా వెళ్ళాడు ఏదైనా స్నాక్స్ తెచ్చుకునేదానికి. మన వేడివేడి టీ అయితే ఇప్పుడే హస్బెండ్ తీసుకొని వచ్చి ఇచ్చారు. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. కొంచెం కాలుతుంది అండ్ కొంచెం చక్కెర కూడా లేదనమాట, చప్పగా ఉంది. మరి అంటే మన ఇంట్లో చేసుకున్నట్టయితే అసలు రాదు, కొంచెం చప్పగానే అనిపించింది నాకు. అయినా కొంచెం వేడిగా తాగితే బాగుంటుందని అనిపించింది అనమాట. టీ తాగి కొంచెం ముందరకు వచ్చామో లేదో జోరుగా గాలి వచ్చింది ఫస్ట్, ఒక సుడిగాలి టైప్లో. తర్వాత పెద్ద వర్షం స్టార్ట్ అయిందండి. చాలా వరకు వెహికల్స్ అంటే బైక్స్ కానీ ఆటోలు కానీ కొంతమంది కార్లు కూడా మ్యాక్సిమం ఎక్కడైనా సరే పార్క్ చేసేసుకుంటున్నారు అనమాట. అంత జోరు వర్షం, అసలుకి వాటర్ ఆ ఫ్లోలో అసలు ఏం కనిపించినా కనిపించట్లా. మేమైతే ఆగలేదు, చిన్నగా వెళ్తూనే ఉన్నాము. దగ్గర దగ్గర కాళహస్తి దాకా వచ్చేస్తున్నామండి మనమైతేను. బట్ వర్షం అయితే ముందు ఉన్నంత అయితే లేదు, చాలా వరకు తగ్గింది. మేఘాలు చూసారా, ఇక్కడైతే బాగా నల్ల మబ్బుల్లాగా ఉన్నాయి. కొంచెం అట్లా దూరంగా చూస్తే మాత్రం మొత్తం అంతా క్లియర్ అయిపోయింది స్కై అనేది. సో కాళహస్తి ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి రూట్ మ్యాప్ చూసుకొని లోపలికి వెళ్ళాలి, ఎందుకంటే మనకి సరిగ్గా తెలియదు అనమాట. చాలా రోజుల తర్వాత వస్తున్నాం కదా. మనం కాళహస్తిలోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడైతే వర్షం అయితే కొంచెం లైట్గానే పడుతుంది, పెద్దగా ఏం లేదు. ఫస్ట్ అయితే మనం రూమ్ కోసం వెతుక్కోవాలి. ఆన్లైన్లో రివ్యూస్ చూసినప్పుడు భక్త కన్నప్ప సదన్ అనేది బాగుంటుంది అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు అక్కడికే రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. కొంచెం లోపల లోపల వెళ్ళాలి, రూట్ మ్యాపే కరెక్ట్. దారి అయితే నేను కరెక్ట్గా చెప్పలేను. మనకి దూరంగా కనిపిస్తుంది కదా గోపురం కనిపిస్తుంది. అండ్ కొండ మీద శివుడు పార్వతి తెల్ల పాలరాతి విగ్రహాలు ఉన్నాయన్నమాట. చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. మనము తిరుపతికి వెళ్ళే సైడ్ కూడా ఇవి రెండు విగ్రహాలే క్లియర్గా కనిపిస్తాయి. ఎట్లా అంటే ఆకాశంలో ఉన్నట్టు కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే మనం భక్త కన్నప్ప సదనకు వచ్చాము. ఇక్కడ మేము అడిగినప్పుడు నార్మల్ రూమ్స్ అయితే అవైలబిలిటీలో లేవు, ఏసీ రూమ్ అయితే మాత్రం ఉందంట. అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ వరకు పడుతుంది అని చెప్పారు. కాకపోతే అసలే చలి చల్లగా ఉంది, ట్వె ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి ఏసీ రూమ్ బుక్ చేసుకోవడం వేస్ట్ అనిపించింది. ఇక్కడ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఫోటోలు ఉన్నాయి, దర్శనం చేసుకోండి. అండ్ మా హస్బెండ్ రూమ్ గురించి ఏదో మాట్లాడుతున్నారు. ఈ లోపల మనం ఇక్కడ ఎటువంటి సేవలు ఉంటాయి, వాటి గురించి డీటెయిల్స్ అనేవి మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి మొత్తం అంతా పట్టికిచ్చేస్తున్నారు. తెలుగు, తమిళ్ అండ్ ఇంగ్లీష్లో మొత్తం సేవలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేస్తున్నారు. సేవల నేములు అండ్ ఏ ఏ టైంలో చేస్తారు అండ్ ఎంత ఖర్చు అవుతుంది. కొన్ని శాశ్వత సేవలు ఉంటాయి అన్నమాట, అంటే సంవత్సరం మొత్తం చేసే సేవలు. అటువంటి సేవల్ని బ్లూ లైన్లో వేస్తున్నారనమాట. సో క్లియర్గా మీకు ఏ ఏ సేవలు కావాలో ఇక్కడ క్లియర్ కట్గా రాసింది కాబట్టి నీట్గా చూసుకొని మీరు ఆయా టైమింగ్ కంటే ఒక వన్ అవర్ ముందర వెళ్ళాలండి ఖచ్చితంగాను. ఆయా టైమింగ్లో కానీ వెళ్ళారని అంటే మనం ఆ పూజ చేయించుకొని బయటకు వచ్చేయచ్చు అనమాట. సో సేవలన్నీ ఒకసారి చూసుకోండి. మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసాము, ఎందుకంటే మాకు కన్నప్ప సదన్లో మాకు రూమ్ అయితే అవైలబిలిటీలో లేదనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే గేట్ నెంబర్ ఫోర్కి వెళ్తే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, అక్కడ కానీ మీరు కనుక్కున్నారని అంటే కొత్తగా సదన్లు అనేవి ఏర్పాటు చేశారు టెంపుల్ తరపున. సో ఆ టెంపుల్ తరపున ఉండే కాటేజెస్లో మీకు రూమ్ అలాట్ చేస్తారు అని చెప్పారు. సో మేము ఇప్పుడు గేట్ నెంబర్ ఫోర్కి వెళ్తున్నాము. సో ఇదేనండి గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉండే సిఆర్ఓ ఆఫీస్కి అయితే వచ్చేసాము. కార్ ఒక దగ్గర పార్క్ చేసి మా హస్బెండ్ అండ్ మా నాన్న ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి రూమ్ అలాట్ చేసుకోవడానికి. మనం ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు అంటండి. A P temples dot A P dot G O V dot in అని చెప్పి చెప్పారు. సో ఆ విధంగా మనం టెంపుల్స్లో టెంపుల్స్లో రూమ్ అయితే బుక్ చేసుకోవచ్చు. మాకు కైలాస్ సదన్లో ఇచ్చారు. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఇంకా కొంచెం ముందరకు వచ్చి అంటే కొండ మీద అనమాట ఈ సదన్లు అనేది. సో ఈ కైలాస్ సదన్లో మాకు రూమ్ అనేది అలాట్ చేశారనమాట. మనకి విశాలంగా ఉంది, ఏరియా బాగుంది, పీస్ఫుల్గా ఉందన్నమాట. కొండ ప్రాంతం కదా, చాలా చల్లగా అనిపించింది. లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆటో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి రూమ్ చూద్దాము. మాకు కైలాస్ సదన్లో బ్లాక్ నెంబర్ త్రీ అనమాట. సో మనకి త్రీ బ్లాక్స్ ఉంటాయి. డైరెక్ట్ ఎదురుగా కనిపించేది block number one. Block two right సైడ్లో ఉంటుంది, బ్లాక్ త్రీ వచ్చి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్లోకి వచ్చేసాము ఇప్పుడు. ఇక్కడ పిల్లలకి ప్లే ఏరియా కూడా చాలా బాగుందండి, వెళ్ళి చూద్దాము. ఎక్కడ చూసినా పచ్చగా చాలా బాగుంది అసలుకి. బా పిల్లలు ఆడుకునే దానికి చాలా పెట్టున్నారు ఇక్కడ.
నాకు ఇది కావాలి.
ఏంది ఏది కావాలి, ఏది కావాలి నీకు? చూపి పాప. నీకేది కావాలి? అది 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 ఆడ కూడా ఉన్నాయి ఉయ్యాలు. ఉయ్యి, ఇవన్నీ కొత్త కొత్తవి. ఇసుక ఉందిరా, వర్షం పడిల్లా చూడు, బాలే తడిచిపోయినాయి.
బాగుంది.
ఇది బాగుందా? ఇవన్నీ వర్షం పడి తడిచిపోయినా నాన్న, ఇది తడిచిపోయింది. ఇది డన్. వావ్, రా, రా, రా. ట్రైన్ ఎక్కాలి, ట్రైన్ ఎక్కాలి. జీ చిన్నగా చిన్నగా చిన్నగా. ఆగు ఆగు, ఎక్కేసాడు లక్కీ చిక్కి ఇద్దరు. కూర్చోండి, అటు సైడ్ కూర్చోపో. ఎటు సైడ్ కూర్చుంటావా? సరే, okay, ready ready, one two.
Mummy కదుపోయింది ట్రైన్.
భలే కదులుతుంది train. Super. Okay, bye bye.
ఈరోజు ఈరోజు నువ్వు కదులు.
నేను ఒక్కటే ఎందుకు కదులుతా, నాకు కూడా కళ్ళు తిరుగుతాయి. ఓ ఓ
ట్రైన్ వచ్చేసింది, ఎక్కండి.
లేదు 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 లేదు, ఇవన్నీ రేపు ఆడుకుందాంలే. మేము ఆడుకునే లోపు మా హస్బెండ్ వెళ్ళి రిసెప్షన్లో కీస్ తీసుకొని వచ్చారు. Block number three, room number thirty one అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉంది అది. స్టెప్స్ ఎక్కాలి, లిఫ్ట్ అయితే లేదు. అందరూ కష్టపడి ఎక్కుతున్నారు. బయట అయితే పీస్ఫుల్గానే ఉంది, పెద్దగా జనాభా కూడా ఎవరు లేరు. ఏదో కొంతమంది కొన్ని రూమ్స్ మాత్రమే ఫిల్ అయి ఉన్నాయి అనమాట. ఇప్పుడు మనం కీస్ తీసుకొని లోపలికి వెళ్తే లోపల ఎట్లా ఉంటుందో. మేమైతే టోటల్గా పెద్దవాళ్ళమైతే ఒక ఫోర్ మెంబర్స్, చిన్నపిల్లలకైతే ఒక టూ మెంబర్స్ ఉన్నారు. సో బెడ్ అయితే డబల్ కాట్ బెడ్ ఇచ్చారు, కానీ మేము అందరం అయితే సరిపోము ఖచ్చితంగాను. ముందు కీస్ పెట్టేసి లైట్లన్నీ వేస్తే షెల్ఫ్లన్నీ బాగానే ఉన్నాయండి. టేబుల్ ఉంది, రూమ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. మనకి వాష్ బేసిన్ సపరేట్గా ఇచ్చారు, పెద్ద బీరువా టైప్లో ఒకటి ఇచ్చినారు, డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చినారు. అండ్ సీట్ కూడా టాయిలెట్ సీటు వెస్ట్రన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద విండోస్ ఇచ్చారు, విండోస్కి దోమలు రాకుండా మెష్ కూడా ఇచ్చినారు. సో చాలా మంచి విషయం ఇది. కొన్ని దోమలు వచ్చినాయి, బయట తరిమేద్దాం. వెళ్ళండి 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 వెళ్ళండి. ఇక్కడ ఫుడ్ అయితే అంత కన్వీనియంట్ కాదనమాట, మనకి మెయిన్ సెంటర్ నుంచి తెచ్చుకోవాలి. మేము ఆ ఫోర్త్ గేట్ దగ్గర నిలబడ్డాం కదా, అప్పుడే మనం పార్సిల్ కట్టించుకొని తెచ్చుకున్నాము. ఇక్కడ ఉంటుందో ఉండదో తెలియదు కాబట్టి. సో నా బ్యాగ్ అయితే లాకర్లో పెట్టి క్లోజ్ చేసేస్తున్నాను.
బాగా ఆకలి అవుతున్నట్టుంది, మా హస్బెండ్ నాకు పట్టకుండా తినేస్తున్నాడు. అండ్ నాకైతే ఇంకా తప్పదు కదండి, పిల్లలకి పెట్టి కానీ మనం తినేదానికి కుదరదు. మా అమ్మ ఒక పక్క, మా నాన్న అండ్ లక్కీ కూడా. లక్కీ పాటికి లక్కీ తింటున్నాడు, అది సంతోషకరమైన విషయమే. కానీ చిక్కీ ఎప్పుడు అట్లా తింటే నాకు హాయిగా ఉంటుంది అసలు నిజంగా.
కనిపించేది గంగా సదన్, ఇది వచ్చి కైలాస్ సదన్. బా చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి చూడు, చెట్లు చూడు ఎంత బాగున్నాయో, వెరైటీగా ఉన్నాయి. కరెక్ట్గా అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి, ఏందో డిజైన్ చేసినట్టున్నాయి ఇవి. ఇవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే కాదు, అరటి చెట్లు వెరైటీగా ఉన్నాయి కొంచెం. అరటాకులు, ఇది ఒక టైప్ ఆఫ్ అరటి చెట్టు. కాయలు కాస్తాయా దీనికి ఏమో నాకు కూడా డౌటేనా, కానీ వెరైటీగా భలే ఉన్నాయి అబ్బా, డిజైన్ చేసినట్టున్నాయి అసలే. వరుసగా నాటేసి ఉన్నారు ఈడ అంతా, ఇటుపక్క ఇటుపక్క. గాలిలో ఇట్లా వాకింగ్ చేస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఆహా, కొండ పైన హౌసెస్ అండ్ వాకింగ్ చేసేదానికి మంచి రోడ్డు పాత్ ఉందన్నమాట. మంచి ఏరియా, చల్లగా గాలి వస్తుంది. దోమలు కూడా మ్యాక్సిమం తక్కువే ఉన్నాయి. మేమైతే వాటర్ పట్టుకునేదానికి వచ్చాం బయటికి, కొంచెం సేపు అట్లా వాకింగ్ చేద్దాము అని చెప్పి. వాతావరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ నా వెనకాలైతే గణేష్ అభిషేకం చేస్తున్నాడు శివుడికి.
నన్ను కూడా తీ వీడియో.
అదో మా హస్బెండ్ కనిపిస్తున్నాడా? మా హస్బెండ్. ఇప్పుడు మనము బాతులు ఉన్నాయి, బాతులు బాతులు చూద్దాము. ఇక్కడ శివుడు పార్వతి ఉన్నారు, ఇక్కడ కూర్చో ఉన్నారు. కుందేళ్ళు, బాతులు కాదు, కుందేళ్ళు ఇక్కడ ఉండేది, బాతులు అనుకున్నా నేను. వావ్, ఇక్కడంతా కుందేళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు.
అది చూడు, కూర్చొని దాన్ని కూర్చొని చూసేదానికి ఎంత బాగా పెట్టారు
ఆ ఇక్కడ చైర్స్ కూడా వేశారు. చైర్స్ కదా ఏంటవి, బెంచెస్, బెంచెస్ టైప్ లో సిమెంట్ బెంచ్లు వేస్తున్నారు.
బెంచెస్.
కూర్చొని చూసేదానికి బాగున్నాయి. చూద్దాం మనం కూడా. బా స్మెల్ వస్తుంది. కుందేళ్ళు కుందేళ్ళు అయ్యి బాగా అసలుకి చిన్న చిన్న బుర్రల టైప్ లో చేసేసి బాగున్నాయి. ఇక్కడ సిమెంట్ బెంచీలు ఇచ్చున్నారు కూర్చునేదానికి. హ్యాపీగా ఇక్కడ కూర్చొని కొంచెం సేపు చిల్ అవ్వచ్చు. బా తడి తడిగా ఉంది, వర్షం పడింది కదా, అయ్యయ్యో. బా కొంచెం స్మెల్ వస్తుంది.
కక్కా కూర్చుంటున్నాయి కదా, కొంచెం స్మెల్ వస్తుంది నాకైతేను. చాలా ఉన్నాయి కుందేళ్ళు.
ఆహా! వచ్చేటట్టుంది సార్.
నాకు కూడా వామిటింగ్ వచ్చేటట్టుంది. పాప బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా అయ్యా అక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని బుజ్జి బుజ్జి పిల్లలు అక్కడ ఉన్నాయి, ఫస్ట్లో మిడిల్లో ఉన్నాయి. సరే వెళ్దాం వెళ్దాం పాండి, మరీ ఎక్కువ స్మెల్ అయితే భరించలేకపోతానా.
దా చెయ్.
ఇక్కడ ఇక్కడ కూడా ఏదో ఉన్నాయి, I think ఇవి ఎందుకో మరి పక్షులు పెట్టేదానికి అనుకుంటా. ఇంకా వెళ్ళిపోదాం. ఇక్కడ దివీస్ ల్యాబొరేటరీ వాళ్ళు water plant, mineral water plant ఒకటి ఏర్పాటు చేశారు. కొత్తది ఉన్నట్టుంది ఇది, అందుకే గ్లాసులు ట్యాప్స్ ఏవి పాడవలేదు. ఇప్పుడు ఇంకా గుడ్ నైట్ అండి. ఇంకా రూమ్కి వెళ్ళి పడుకోవడమే. పొద్దున్న లేచి మనకి ఆ రాహుకేతు పూజ ఉంటుంది అండ్ అట్లాగే రుద్రాభిషేకం కార్యక్రమం కూడా ఉంటుంది. సో ఇవి రెండు డీటెయిల్స్ రేపటి వీడియోలో ఖచ్చితంగా ఇస్తానండి. సో ఈ వీడియోలో కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు తెలిసింది కదా, రేపటి వీడియోలో మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మనకి గవర్నమెంట్ వెబ్సైట్ దాంట్లో ఎట్లా బుక్ చేసుకోవాలి ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజుటికైతే బై బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye bye, see you.